అండి. ఎప్పుడు మనం నిద్రలేచే టైం కన్నా ఒక వన్ అవర్ ముందు లెగిస్తే మన పనులనేవి అంత సాఫీగా జ- జరిగిపోతాయి తెలుసా అండి. ఆహ్, అది యాక్చువల్లీ చెప్పడం అనేది చాలా ఈజీ. చేయడం అయితే చాలా కష్టం. నేను కూడా ఫేస్ చేశాను ఆ ప్రాబ్లమ్. కానీ అది రాను రాను మనకి అలవాటు చేసుకుంటే అది మన లైఫ్ స్టైల్‌లో ఒక భాగం అయిపోతుందండి. సో, నేను కూడా అలానే అలవాటు చేసుకున్నాననమాట అతి కష్టం మీద. సో, మీకు కూడా హెల్ప్ అవుతుందనైతే ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. సో, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తున్నట్లయితే I'm Swathi అండి. నా పేరు స్వాతి. నేను ఒక వర్కింగ్ ఉమెన్ అండి. నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు. సో, ఇంటి దగ్గర పనులు చేసుకొని నేను కిడ్స్‌ని చూసుకుంటూ, అలానే నేను వర్క్ చేసుకుంటూ నా పనులనేవి ఎలా నేను చేసుకుంటున్నాను, ఏంటి అనేది నా రెగ్యులర్ వ్లాగ్స్‌లో డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటున్నానండి. సో, కొత్తగా ఎవరైనా మన ఛానల్‌ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్‌కి ఒకసారి విజిట్ చేయండి. నా వ్లాగ్స్ మీకు గనక నచ్చినట్టయితే మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ అలానే కొంచెం లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయటం వల్ల మన వ్లాగ్స్ మరికొందరికి చేరే అవకాశం అయితే ఉంటుంది. సో, ఈ వ్లాగ్ మీకు హెల్ప్ అవ్వకపోయినా ఇంకెవరికైనా హెల్ప్ అవ్వచ్చు కదా! So, welcome back to our channel Swathi Chadaram vlogs. నేను మీ స్వాతి అండి. నేనైతే డైలీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేస్తానండి. లేచినప్పటి నుండి కూడా కొన్ని వీక్స్ అనేది నేను పెట్టుకున్నానండి దీపం పెట్టాలి అని చెప్పి. సో, ఆ వీక్స్‌లో నేనైతే దీపం పెడతానన్నమాట. ఆ టైం అప్పుడు మాత్రం డెఫినెట్‌గా ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్కి అయితే లేస్తాను. బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టడం అనేది చాలా పాజిటివిటీని మనలో నింపుతుందండి. మన ఇల్లు అంతా పాజిటివ్‌గా ఉంటుంది. మన మనసు అంతా పాజిటివ్‌గా ఉంటుంది. కానీ చెప్పేంత ఈజీ కాదు. బ్రహ్మముహూర్తంలో మనం రెగ్యులర్‌గా దీపం పెట్టాలన్నా, వారాల టైంలో దీపం పెట్టాలన్నా చాలా కష్టమండి. కానీ దాన్ని మనం అలవాటు చేసుకుంటే మాత్రం మన లైఫ్‌లో చాలా అద్భుతాలు జరుగుతాయనే చెప్పాలి యాక్చువల్లీ. ఎందుకంటే అలా చేయటం వల్ల మనకు తెలియకుండానే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఎప్పుడు కూడా పాజిటివ్‌గానే ఉంటామన్నమాట. సో, ఆ విధంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఆహ్, బ్రహ్మముహూర్తం టైంలో అయితే మనం పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో, అలా చేసుకోలేము అంటే వీక్‌లో ఒకసారైనా, రెండు సార్లైనా గానీ మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే ఒకేసారి వీక్‌లో మొత్తం అంతా చేయాలి బ్రహ్మముహూర్తంలో అంటే కొంచెం కష్టంగా ఉంటది. కాబట్టి ఒ- ఒక వన్ టూ టైమ్స్ అలా మీరు ట్రై చేయండి. తర్వాత మీకైతే డెఫినెట్‌గా అలవాటయిపోతదనమాట. కానీ బ్రహ్మముహూర్తంలో లేచాము అంటే డెఫినెట్‌గా ఆహ్, నైట్ తొందరగా పడుకోవాలండి. నైట్ లేట్‌గా పడుకుంటాము, మార్నింగ్ బ్రహ్మముహూర్తానికి లేస్తాము అంటే మాత్రం మీ హెల్త్ అయితే అప్సెట్ అయిపోద్దనమాట. సో, నా వల్ల అయితే కావట్లేదండి అలా. మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తున్నాను. బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసుకొని ఆహ్, నెక్స్ట్ నా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలని చెప్పి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను వెళ్ళగలిగాను గానీ పూర్తిగా అయితే ఇంకా చేయలేకపోతున్నాననమాట. అండ్ ఇక్కడైతే నేను దీపం అయితే పెడుతున్నానండి. మండే అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్. సో, మండే ఏంటంటే ఆహ్, నేను దీపం అయితే పెట్టుకుంటున్నానండి. మనకి శ్రావణ మాసం స్టార్టింగ్ డే అనమాట. మీరైతే ఏ వీక్ చేయాలనుకుంటున్నారండి వరలక్ష్మీదేవి వ్రతం? నేనైతే ఫస్ట్ వీక్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే ఆహ్, సెకండ్ వీక్‌కి నాకు వీలు కాదనమాట. అలానే థర్డ్ వీక్‌కి పౌర్ణమి అయితే ఉండట్లేదని చెప్పేసి అంటున్నారు. సో, ఆ కారణం చేత ఫస్ట్ వీక్ అయితే చేయాలని అనుకుంటున్నాను. అండ్ శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండీ! ఇంట్లో కొంచెం ఆ పూజలు, హడావడులు అన్నీ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో, నేనైతే మ్యాక్సిమం దేవుడినైతే నమ్ముతానండి. నమ్ముతానంటే ఇంక అదే పనిగా పూజలో కూర్చొని గుళ్ళకి, గోపురాలకి తిరిగేయడం, ఉపవాసాలు చేసేయడం అలా ఏం చేయనండి. కాకపోతే ఆహ్, దీపం పెడతాను. నా మనసులో ఏముందో అన్నీ కూడా దేవుడికి చెప్తాను. అలానే నేను పాజిటివ్‌గా ఉండడానికి ట్రై చేస్తాను. నాకు వీలైనంత వరకు పక్క వాళ్ళని బాధ పెట్టననమాట. సో, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి ఆహ్, వాళ్ళు హ్యాపీ, మనం గూడా హ్యాపీ. సో, మనతో పక్క వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో, అలాంటప్పుడు మనపై వాళ్ళు నెగెటివ్‌గా ఉండే అవకాశం కూడా ఉండదనమాట. కానీ అలా ఒకప్పుడు ఉండలేకపోయేదాన్నండి. ఇప్పుడు ట్రై చేస్తున్నాను. సో, నా వల్ల అయితే అవుతుందనమాట. కొన్ని కొన్ని మన లైఫ్‌లో చేంజ్ చేసుకుంటేనే మనం ముందుకైతే వెళ్ళగలమండి. లేదు ఇలానే ఉంటాను, ఇలానే చేస్తాను అంటే ఎప్పుడు ఎలా అయితే ఉంటున్నామో అలానే ఉంటామనమాట. లైఫ్‌లో వచ్చే చేంజ్ అయితే ఏమీ ఉండదండి. సో, అలా కాదు మనం చేంజ్ అవ్వాలి. ఇంకా మన లైఫ్ స్టైల్‌ని కొత్తగా మార్చుకోవాలి అని అనుకుంటే డెఫినెట్‌గా అది మనం బిహేవ్ చేసే విధానం బట్టి, మన మాట తీరు బట్టి ఆహ్, అదే ఆధారపడి ఉంటుందండి. కాబట్టి మ్యాక్సిమం మనం హ్యాపీగా ఉండాలి. మనతో ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచాలి. పక్క వాళ్ళకి మన వల్ల ప్రాబ్లమ్ కలగకూడదనమాట. అలా ఉన్నంత వరకు మనం హ్యాపీగా ఉంటాము. వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మన విషయానికి ఎవ్వరూ రారనమాట. ఒకవేళ అలా కాదు, అయినా పదే పదే మన విషయానికి వస్తున్నారు, పదే పదే మనల్ని లాగుతున్నారు బయటికి అంటే మాత్రం అది ఇంకా వాళ్ళకే వదిలేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో కర్మ ఫలితం అనేది ఎప్పుడూ కూడా ఆహ్, లేట్ అవ్వదండి. ఇప్పుడు మాత్రం మనం ఉంటున్నది కలియుగంలో కాబట్టి ఎప్పటిది అప్పుడే అన్నట్టుగా వాళ్ళు చేసిన పాపం వాళ్ళకే అన్నమాట. కాబట్టి మనం వాళ్ళకే వదిలేయాలి. అది మనం మనసుకి తీసుకొని, మనం దానివల్ల అప్సెట్ అయిపోయి, మనం ఇంకేదో చేసేసుకోవాలి, ఇంకా మనం ఆహ్, అలా డల్‌గా ఉండాలి అనేదైతే ఆహ్, ఉండే మెంటాలిటీ కాదనమాట నాది. చాలా డేర్‌గా ఉండాలనుకుంటాను. దేనికి భయపడను. ఒక వర్క్ అనుకున్నాను అంటే డెఫినెట్‌గా ఆ వర్క్‌ని ఆహ్, నేను చేయగలను, ఎందుకు చేయలేను అని నేను అనుకుంటాననమాట. తప్పకుండా నేను చే చేసి తీరుతాను అని చెప్పేసి. సో, నాకెవరైనా వర్క్ అప్పజెప్పారు అంటే ఆ వర్క్‌లో మిస్టేక్స్ లేకుండా, నా వల్ల ఎటువంటి ప్రాబ్లమ్ కలగకుండా వాళ్ళకి ఆ వర్క్‌నైతే కంప్లీట్ చేస్తాననమాట. ఇదంతా కూడా మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌పై ఆధారపడి ఉంటదండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌లో నేనైతే చాలా ముందుంటాననమాట. ఎవరైనా ఏమన్నా అన్నారు అంటే, అసలు ఎందుకన్నారు, ఎందుకన్నారు అని చెప్పేసి పదే పదే ఫీల్ అయిపోకుండా, అసలు నేను ఎలా ఉండాలి, వాళ్ళు నా విషయానికి రాకుండా ఉండాలంటే అనేదే నేను ఆలోచిస్తాననమాట. సో, ఇంకా తర్వాత మళ్ళీ పదే పదే వాళ్ళు అలానే చేస్తున్నారు అంటే మాత్రం ఇంక వాళ్ళనైతే నేను పట్టించుకోనండి. సో, అది నా మెంటాలిటీ అయితే. ఇంకేంటంటే అండి, నేను ఎర్లీ మార్నింగ్ డైలీ అయితే ఐదు గంటలకి లేస్తాను. అప్పుడప్పుడు నేను ఆహ్, స్పెషల్‌గా ఏమన్నా పూజలు చేయాలన్నా, ఆహ్, శ్రావణ మాసమని, కార్తీక మాసమని ఇటువంటివి ఉంటాయి కదండీ స్పెషల్ అకేషన్స్. ఆ టైం అప్పుడు మాత్రం డెఫినెట్‌గా నాలుగు గంటలకి లేస్తానండి. ఆహ్, మాక్సిమం ఐదు లోపు నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోద్దనమాట. సో, ఆ టైంలోనైతే మాక్సిమం నేను పూజ అయితే చేసుకోవాలని ట్రై చేస్తాను. అలా కాదు నార్మల్ డేస్‌లో నేను ఆ టైంకి లేవాలి అంటే నా వల్ల కాదండి. చాలా నీరసం అయిపోతున్నాననమాట. ట్రై చేశాను. బట్ నా వల్ల కాలేదలా. ఎందుకంటే ఎంత చేద్దాం అనుకున్నా కానీ నేనొచ్చేటప్పటికి స్కూల్ నుండి ఐదున్నర అవుతదండి. 5:30కి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకొని, బా లంచ్ బాక్సెస్ అన్నీ క్లీన్ చేసుకొని, ఈ వంట చేసేటప్పటికి నాకు ఎనిమిదిన్నర అయిపోతుందనమాట. ఎనిమిదిన్నర లోపు పిల్లలకి పెట్టాలి. ఆహ్, నేను తినాలి. మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అంటే నాకు చాలా కష్టంగా ఉంటది కదా! సో, ఆ టైంకి నేను పడుకునేటప్పటికి ఒక్కొక్కసారి పదకొండు, ఒక్కొక్కసారి పదిన్నర అలా కూడా అయిపోతుందనమాట. మార్నింగ్ 4కి లేచి నైట్ 11కి పడుకుంటే మన హెల్త్ ఏం బావుంటది చెప్పండి. మ్యాక్సిమం ఎలా అయినా గానీ ఏడు అవర్స్, ఎనిమిది అవర్స్ నిద్ర అనేది లేకపోతే మనం చేసే వర్క్‌కి, మనం తినే తిండికి అసలు ఎటువంటి సంబంధం ఉండట్లేదండి ఈ కాలంలో అయితే. ఆహ్, స్ ఆహ్, మనం తినే ఫుడ్ కూడా అంత హెల్తీ కాదు. అంతా కూడా ఆహ్, మెడిసిన్స్‌తో తయారు చేసేసినవే అన్నమాట. ఆర్గానిక్‌గా ఏమీ ఉండట్లేదు. అన్నీ కూడా కెమికల్స్ అనమాట. ఆహ్, అలా తయారయింది. ఇప్పుడు హైబ్రిడ్ కాలంలో మనం ఉంటున్నాము. కాబట్టి మన హెల్త్ ఎంతవరకు సపోర్ట్ చేస్తే అంతవరకు మాత్రమే మనం చేసుకోవాలి కదా! సో, అందుకనైతే నేను 5కి లేస్తాను. మాక్సిమం నా వీక్లీ డేస్‌లో ఎప్పుడైతే పూజ అయితే చేసుకుంటానో, ఆ టైంలో పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. అండ్ అలానే ఇంకా స్కూల్‌కైతే రెడీ అయిపోతాననమాట. ఇంకిక్కడ నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ 5కి లేచి హ్మ్, ఇ- ఇల్లు గుమ్మలు మొత్తం అంతా శుభ్రం చేసుకొని ఆహ్, నైవేద్యంగా పరమాన్నం చేశానండి. సో, దాన్నేమంటారంటే ఆహ్, సేమియా పరమాన్నం అని కొందరంటారు. మేమేంటంటే పరమాన్నం అనే అంటాము. బెల్లం వేసి చేస్తామనమాట. అది నైవేద్యంగా పెట్టేస్తాను. సో, మ్యాక్సిమం సేమియా పాయసము, పరమాన్నము ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఆహ్, ఆ దీపం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో, దీపం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆహ్, లంచ్ కూడా చేసేసాననమాట. అంటే లంచ్ ప్రిపేర్ చేసేసాను. బాక్సెస్ కూడా పెట్టేసుకొని ఇంక నేనైతే స్కూల్‌కైతే రెడీ అవుతున్నానండి. ఆహ్, మీకు ఏదైనా నా వ్లాగ్స్‌లో మీకు ఆహ్, తెలుసుకోవాలి అని అంటే డెఫినెట్‌గా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్‌కి నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. సో, మేమైతే స్కూల్‌కి వెళ్ళిపోయాము. అండ్ స్కూల్ నుంచి అయితే వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అయింది. సో, మా హస్బెండ్ వచ్చేటప్పుడు చాట్ తీసుకొచ్చారనమాట. ఆహ్, చాలా రోజులైందండి ఈ బయట ఫుడ్ అయితే తిని. హాట్ చాట్ అని, బిర్యానీలని, అలానే పానీపూరి అని ఇటువంటివి ఆహ్, మంత్లీ వన్స్ అయినా తింటామండి. ఎందుకంటే అది అలవాటయిపోయింది. వీక్లీ వన్స్ అన్నా తినేవాళ్ళమే. అటువంటిది ఇప్పుడు అది అసలు బాగోట్లేదు, హెల్త్‌కి మంచిది కాదని ఆహ్, అలా ఉండిపోతున్నామనమాట. కాబట్టి వన్ మంత్‌కి ఒకసారైనా పర్లేదులే అన్నట్టుగా అలవాటు చేసుకొని, సో, ఫస్ట్ అయితే కొంచెం చాట్ అయితే తినేసామనమాట ముగ్గురం కూడా. అండ్ ఇక్కడ నైట్‌కి చపాతీ అయితే చేస్తున్నానండి. లంచ్‌లోకైతే ఆనపకాయ ఫ్రై కర్రీ చేశానండి. సో, అదైతే ఉందనమాట. కాబట్టి నైట్‌కి చపాతీ చేసేస్తే అది వేసుకొని తినేయొచ్చు అని చెప్పేసి ఇంకా మేమైతే చపాతీ అయితే చేసేసుకుంటున్నాము. ఆయిల్ అయితే వేస్తున్నానండి. పిల్లలకి ఆయిల్ లేకుండా పెడితే ఇ- ఇప్పటి నుంచే అంత బాగోదేమో అని చెప్పేసి ఆయిల్ అయితే వేస్తున్నాననమాట పిల్లల కోసం. నేనైతే ఆయిల్ లేకుండానే కాల్చుకుంటానండి. అండ్ ఇక్కడ ఏంటంటే చపాతీ తినేటప్పటికి మాకు ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఎయిట్ థర్టీకి ఇలా మేమైతే పడుకుని పోయామండి. మా హస్బెండ్ బయటైతే తినేస్తానన్నారు. మాకే కాబట్టి సింపుల్‌గా ఇంక ఈ విధంగా చపాతీ అయితే వేసేసుకున్నామనమాట. ఇంకా మ్యాక్సిమం మా పిల్లలు కూడా ఎక్కువ టిఫిన్స్‌కి ప్రిఫరెన్స్ ఇస్తారండి. టిఫిన్ అయితే చేస్తామని చెప్పేసి ఎక్కువ అడుగుతూ ఉంటారు. అందులోనూ చపాతీ, పూరి అంటే చాలా ఇష్టమనమాట. సో, సింపుల్‌గా ఇలా ఇంకా చపాతీ చేసేసి వాళ్ళకి ఆహ్, ఆనపకాయ ఫ్రై వేసేసైతే నేను ఇచ్చేసానండి. ఫ్రెండ్స్, మన వ్లాగ్‌లో నేను రెగ్యులర్‌గా నా డైలీ వ్లాగ్స్ అనేవి అప్‌లోడ్ చేస్తూ ఉంటాను. నా వ్లాగ్స్ గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండబ్బా! మీరిచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్‌గా ఉంటదండి. ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్‌నైతే నాకు అందించండి. నేను ముందు ముందుకి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. పిల్లలతో ఎక్కడికైనా ట్రిప్‌కి వెళ్ళినప్పుడు గానీ, లేదు అంటే ఆహ్, బయట ఎక్కడికైనా ఫంక్షన్స్‌కి వెళ్ళినప్పుడు గానీ, ఇంట్లో స్పెషల్‌గా ఏమైనా వంటలు చేసినా గానీ, అటువంటివన్నీ కూడా నేను నా డైలీ నా లైఫ్‌లో జరిగే ప్రతి every moment, each and every moment కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో, ఎవరికైనా రిలేటెడ్‌గా అనిపించింది అంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్‌కైతే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ చపాతీ తిన్నాం కదండీ! అది కొంచెం వేడి కదా! అందుకని చెప్పేసి మజ్జిగ అయితే కలుపుతున్నానండి. మేము డైలీ పాలైతే తీసుకుంటామండి. ఒక అర లీటర్ పాలు తీసుకుంటాము. అవి ఒక్కొక్కసారి పిల్లలకి ఆహ్, ప్రోటీన్ పౌడర్ వేసి కలిపేసి ఇస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం పాలన్నీ కూడా మరగబెట్టేసి ఇలా మ పెరుగైతే తోడెట్టేస్తాననమాట. ఇలా నైట్ టైం ఒక్కొక్కసారి మజ్జిగ అయితే తాగుతూ ఉంటాము. లేదు అంటే మార్నింగ్ పెరుగన్నం అయితే తింటామనమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. Thanks for watching. Bye bye.